నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అవినాష్, ఏంటి బోర్డు ఏదో వేశారు, what is ఏంటి ఇది అసలు?
ఇది ఆస్ట్రో న్యూమరాలజీ బాక్స్ అండి.
నంబర్స్ కూడా వేశారు. ఆస్ట్రో న్యూమరాలజీ అండ్ న్యూమరాలజీకి ఆస్ట్రో న్యూమరాలజీకి డిఫరెన్స్ ఉందా?
అవునండి, ఉందండి, చెప్తాను. ఇది స్టార్ట్ చేసే ముందు చాలా పవిత్రమైన టాపిక్ కాబట్టి ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఇది చాలా పవిత్రమైన బాక్స్. ఇప్పుడు న్యూమరాలజీలో ఎయిట్, సెవెంటీన్, ట్వంటీ సిక్స్ ఇవన్నీ ఒక ఒక సిరీస్ నెంబర్స్. లాజిక్ ఏంటంటే సెవెంటీన్ అంటే వన్ సెవెన్ కలిపితే ఎయిట్, ఇరవై ఆరు అంటే రెండు ఆరు కలిపితే ఎయిట్, థర్టీ ఫైవ్ మూడు ఐదు కలిపితే So eight, seventeen, twenty six, thirty five ఇవన్నీ ఒక వరుస ఒక నంబర్లు.
ఎయిట్ ఎయిట్ eight.
ఇవన్నీ ఒకటేలాగా ఉంటాయి, మనుషులందరూ ఒకటేలాగా ఉంటారు. ఇప్పుడు ఎనిమిదో తారీఖు, పదిహేడో తారీఖు, ఇరవై ఆరో తారీఖు పుట్టిన వాళ్ళు ఒక రకంగా ఉంటుంది జీవితం అంటారు. న్యూమరాలజీ, ఆస్ట్రో న్యూమరాలజీ ఏంటంటే one, thirteen, twenty five, thirty seven, forty nine, sixty one ఈ నంబర్లు అన్నీ ఒకటేలాగా ఉంటాయి. ఇప్పుడు మీ జీవితంలో
ఎలా?
మీ జీవితంలో ఈ ఏజెస్లో కొన్ని ఈవెంట్స్ జరుగుంటాయి, అవి చాలా రిజెంబుల్ అవుతాయి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఎయిట్, సెవెంటీన్, థర్టీ ఫైవ్ అనుకున్నాం కదా, ట్వంటీ సిక్స్, అవన్నీ ఏంటంటే అవి వ్యక్తిత్వాలు. ఇప్పుడు ఎయిట్ నంబరు, సెవెంటీన్ నంబర్ బాగా ఫ్రెండ్స్ అవుతారు, సెవెంటీన్ ట్వంటీ సిక్స్ ఫ్రెండ్స్ అవుతారు. ఇదేంటంటే ఇల్లులు. Astrology house first, second, third, fourth, fifth, sixth, twelve houses. So ఒక్క హౌస్లో కొన్ని నంబర్స్ స్టోర్ అయి ఉంటాయి. సో మీకు జరిగిన ఈవెంట్స్ ఇప్పుడు సిక్స్టీన్త్ ఇయర్లో జరిగిన ఈవెంట్ ట్వంటీ ఎయిత్ ఇయర్లో కూడా జరుగుతుంది.
అయితే ఫోర్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి ఇవి మీరు చెప్పేది.
ఫోర్త్ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి కాదు.
ఎట్లా ఎట్లా?
ఇప్పుడు మీ జీవితంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు పదకొండో ఇంట్లో చంద్రుడు ఉన్నాడు అనుకుందాం. పదకొండో ఇల్లు ఎక్కడ వచ్చింది? ఇక్కడ. సో పదకొండు, ఇరవై మూడు, ముప్పై ఐదు ఈ ఏజెస్లో ఈవెంట్స్ రిలేటెడ్గా జరుగుతాయి.
అక్కడ చంద్రుడు ఉన్నాడు.
చంద్రుడికి సంబంధించిన ఈవెంట్స్ వస్తాయి. ఆ ఏజ్లో సేమ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, సేమ్ సొల్యూషన్స్ కూడా వస్తాయి. ఇప్పుడు మీకు థర్టీ ఫైవ్లో ఒక ప్రాబ్లం వచ్చింది, దాని సొల్యూషన్ ఏంటో తెలియదంటే దాని వెనక లెవెన్ లెవెన్త్ ఇయర్కి వెళ్ళిపోండి, అప్పుడు మీకు గుర్తొస్తుంది, అరే నాకు ఇలాంటి ఈవెంట్ జరిగింది, నేను దాన్ని ఎలా సాల్వ్ చేశాను. కొందరు అంటే ఇరుక్కుంటారు. సేమ్ సొల్యూషన్ అంటే ఇప్పుడు మీకు ఏ ఇంట్లో ఏ గ్రహం ఉందో ఆ గ్రహము ఈ సంవత్సరాల్లో ఈవెంట్స్ ఇస్తుంది, గ్యారంటీ.
ఇప్పుడు రెండు మూడు గ్రహాలు ఒక్కింట్లో ఉండే పరిస్థితులు కూడా ఉంటాయి అప్పుడు.
అప్పుడు అదే చెప్తున్నా, అప్పుడు పెద్ద ఈవెంట్స్ వస్తాయి. రెండు మూడు గ్రహాలు ఫస్ట్ హౌస్లో ఉంది లగ్నంలో, అమిత్ షా గారికి కుజుడు లగ్నంలో ఉన్నారు. So one, థర్టీన్ ట్వంటీ ఫైవ్ ఆ సంవత్సరాల్లో అతనికి ఈవెంట్స్ వచ్చి ఉంటాయి. ఫార్టీ నైన్ సిక్స్టీ వన్ కుజుడికి సంబంధించిన పెద్ద ఈవెంట్లు వస్తాయి.
అది బ్యాడ్ అనుకోవాలా గుడ్ అనుకోవాలా?
సో బ్యాడ్ గుడ్ అనేది మీ కర్మ బట్టి ఉంటుంది. కానీ ఆ సంవత్సరము ఆ గ్రహానికి సంబంధించిన ఈవెంట్ ఉంటుంది. అది బ్యాడ్ ఉన్నా దాన్ని మీరు గుడ్గా మార్చుకోవచ్చు. ఎందుకంటే మీరు పాస్ట్ చూసుకుంటే మీ లైఫ్లో ఇప్పుడు మీకే రెండు మూడు గ్రహాలు ఒక ఇంట్లో ఉండొచ్చు. మీరు క్రాస్ చెక్ చేసుకుంటే మీకు ఆ ఈవెంట్స్ కనపడతాయి, దాని సొల్యూషన్స్ కూడా వచ్చి ఉంటాయి. మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడెప్పుడు జరగబోతుంది, నెక్స్ట్ ఏం ఈవెంట్స్ రాబోతున్నాయి ఆ ఇయర్ కూడా రాశాను నేను. ఇప్పుడు ఇది ఉంది eleven twenty three thirty five forty seven fifty nine seventy one. మీకు ఇప్పుడు థర్టీ ఫిఫ్త్ ఇయర్లో ఒక ఈవెంట్ వస్తుంది, ట్వంటీ థర్డ్ ఇయర్లో దానికి రిజంబ్లెన్స్ ఉంటుంది. So this is astro numerology,
ట్రికీగా ఉంది ఇది. అయితే అసలు ఏ ఇప్పుడు ఐదైదు గ్రహాలు కూడా ఒక్కొక్క రాశిలో ఉంటే వాళ్ళు ఉంటారు, అవునా?
life changing events, life changing events జరుగుతాయి. ఐదైదు గ్రహాలు ఒకటే రాశిలో ఉంటే పెద్ద ఈవెంట్స్ జరుగుతాయి. దాన్ని ఎలా ఫేస్ చేయాలో కూడా మీకు పాస్ట్లో వెళ్తే తెలుస్తుంది, ఫ్యూచర్లో కూడా ఏం జరగబోతుంది అనేది మీకు హెల్ప్ అవుతుంది. ఇది న్యూమరాలజీ కాదు, ఆస్ట్రో న్యూమరాలజీ. మీ ఈవెంట్స్ ప్రిడిక్షన్ కోసం మీకు నెక్స్ట్ ఇయర్ ఏం జరుగుతుంది అనేది దీన్ని బట్టి చెప్పేయచ్చు. అంటే నెక్స్ట్ ఇయర్ పెద్ద ఈవెంట్ జరుగుతుంది, నార్మల్గా వెళ్ళిపోతుందా? ఇప్పుడు ఈ ఏడో ఇంట్లో మీకు ఏం లేకపోవచ్చు గ్రహం, ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా.
యా, ఒక్కొక్క ఇంట్లో ఏ గ్రహాలు ఉండవు,
సో నెక్స్ట్ ఇయర్ పెద్దగా ఏం లేదు. ఏ ఇంట్లో అయితే మూడు నాలుగు గ్రహాలు ఉంటే కరెక్ట్ ఆ ఏజ్లో ఒక ఈవెంట్ జరగబోతుంది బాబు, అమ్మో ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈవెంట్ బాగా డీల్ చేయాలి, బాగా డీల్ చేస్తే సక్సెస్ వస్తుంది. మూడు గ్రహాలు ఉన్నాయి మీకు పదకొండు ఇంట్లో, థర్టీ ఫిఫ్త్ ఇయర్లో థర్టీ ఫిఫ్త్ ఇయర్లో మేజర్ ఈవెంట్ జరుగుతుంది, దాన్ని ఎలా ఫేస్ చేయాలి? ట్వంటీ థర్డ్ లెవెన్లో ఇరవై మూడు ఏటలో పదకొండు ఏటలో ఏం జరిగింది గుర్తు తెచ్చుకొని అప్పుడు నేను ఎలా ఫేస్ చేశాను అంటే ఇరవై మూడు ఏటలో ప్రాబ్లం వచ్చింది ఎలా ఫేస్ చేశాను
ఏమొచ్చాయి అనేది అనాలిసిస్ చేసుకోవచ్చు.
గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు అనాలిసిస్ ప్లస్ ప్రాబ్లం సివియారిటీ, ఏ రకమైన ప్రాబ్లం జరగబోతుంది అంటే ఇరవై మూడులో మంచి జరిగింది, అయ్యో అయితే ముప్పై ఐదులో కూడా మంచి జరగబోతుంది నాకు, అంతే కదా.
ముప్పై ఐదు వచ్చినప్పుడు చూడాలి అది.
ముప్పై ఐదు వచ్చినప్పుడు చూడాలి, జరుగుతుంది కంపల్సరీ. మీకు ఇరవై మూడులో మంచి జరిగి ఉంటే ముప్పై ఐదు ఏటలు కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే ముప్పై ఐదు ఇరవై మూడు అదే ఇంట్లో ఉన్నాయి,
ఎప్పటికీ అక్కడే ఉంటాయి కూడా.
ఎప్పటికీ అక్కడే ఉంటాయి కూడా కదా.
రైట్ రైట్ ఓకే, ఇట్లా ఈవెంట్స్ ఏం జరుగుతున్నాయి అనేది ప్రెడిక్ట్ చేసుకోవచ్చు, మనకి తెలుసుకోవచ్చు.
ఆ మీకే మీకే తెలుసుకోవచ్చు ఆ ఇయర్లో పదకొండో ఏట మేజర్ ఈవెంట్ ఏం జరిగింది, ఇరవై మూడో ఏట మేజర్ ఈవెంట్ ఏం జరిగింది, ముప్పై ఐదులో కూడా ఓహో మంచి జరిగింది కాబట్టి ముప్పై ఐదులో కూడా మంచి జరగబోతుంది. ఓహో చంద్రుడు ఉన్నాడు పదకొండో ఇంట్లో, ఇరవై మూడో ఏట మంచి జరిగింది, చంద్రుడు మళ్ళీ ముప్పై ఐదో ఏట చంద్రుడి వల్ల మంచి జరుగుతుంది మీకు.
సో ఎవ్రీ ఇయర్ ఉంటుంది కదా ఇంచుమించు. ఇప్పుడు కొంతమందికి గ్రహమాలిక యోగం ఉంటుంది, గ్రహాలన్నీ లైన్ గా ఏర్పడి ఉంటాయి చాలా బ్యూటిఫుల్ గా.
అవును
అప్పుడు ఎవ్రీ ఇయర్ ఉంటుందని అనుకోవచ్చా?
అవును, స్మాల్ స్మాల్ ఈవెంట్స్ జరుగుతాయి లైఫ్లో, పెద్ద పెద్ద ఈవెంట్స్ ఉండవు.
స్మాల్ స్మాల్
మూడు గ్రహాలు ఒకటే దాంట్లో ఉన్నాయి. లేకపోతే అప్పుడు ఏముంటుంది అంటే గ్రహమాలిక అన్నారు, తొమ్మిది గ్రహాలు అన్నీ ఒకలాగా ఉండవు, ఒక గ్రహం స్ట్రాంగ్ ఉంటుంది,
తొమ్మిది గ్రహాలు మొత్తం అలా గ్రహమాలిక అని కాదు, ఒక ఫైవ్ గ్రహాలు ఇట్లా లైన్ ఉన్నాయి అనుకుందాం లగ్నం మీద.
లైన్గా ఉంటాయి. కానీ స్ట్రెంత్ అయితే ఒక గ్రహానికి ఉంటుంది. మనిషి గురించి మాట్లాడుకోవాలంటే ఒక గ్రహమే స్ట్రెంత్ ఉంటుందండి.
ఒక గ్రహానికి స్ట్రెంగ్త్.
ఇప్పుడు మీకు శని, నేను చెప్పగలుగుతా, మీకు శని వల్ల చాలా ఇంపాక్ట్ ఉంటుంది, అది చాలా ఇంపాక్ట్ ఇస్తుంది. సో సో ఆ గ్రహం చూసుకోవాలి, మనకి ఏ గ్రహం స్ట్రెంగ్త్ ఉంది అనేది ఫస్ట్ లైఫ్లో తెలుసుకోవాలి.
రైట్, అట్లా అట్లా చూసుకోవాలి.
ఆ పనే చేస్తూ ఉండాలి, ఆ పనే ఆ మార్గాన్న వెళ్ళాలి. మీకు ఇప్పుడు కుజుడు స్ట్రాంగ్ ఉన్నాడు, శని స్ట్రాంగ్ ఉన్నాడు, మీరు ఆ మార్గాన్నే వెళ్తారు, కష్టాన్ని నమ్ముతారు, ప్యాషన్ని నమ్ముతారు, ఆ మార్గాన్నే వెళ్తున్నారు, అదే జరుగుతుంది మంచి.
ఒకవేళ ఇప్పుడు నెగటివ్ ఆల్రెడీ జరిగింది, సే ఫర్ ఎగ్జాంపుల్ టెన్త్ ఇయర్లో ఏదో జరిగింది, మళ్ళీ ఇంకొక ఇయర్లో రాబోతోంది, దాన్ని మనం నలిఫై చేసుకోవడం కానీ రెమెడీ చేసుకుని తప్పించుకునే ప్రయత్నం చేయొచ్చా?
అదే ముందే ప్రిపేర్ అయి ఉంటే ఫేస్ చేయొచ్చు, అదే చెప్తున్నా.
ఫేస్ చేసే ఇష్టం లేదు కదా జనాలకి, that's what the problem is.
Problem is going to come. You రేపు ఏం జరుగుతుంది తెలీదు, మనం ఆస్ట్రాలజీ యూస్ చేసి రేపు ఏం జరగబోతుంది అని కొంచెం హింట్ ఇస్తున్నా, నువ్వు రెడీగా ఉండంటున్నా.
<laughs> సో అస్ట్రాలజీ ఓన్లీ అది ఇండికేషన్ మాత్రమే.
ఇండికేషన్ ఫేస్ నువ్వు చేయి. అరే నువ్వు మారరా, నువ్వు మారితే నీ జీవితం కూడా మారుతుంది. నువ్వు తప్పు చేసావు కాబట్టి నీకు పదో ఏటో తప్పు జరిగింది, ఈసారి ఇరవై రెండో ఏటా ముప్పై నాలుగో ఏటలో నువ్వు దాన్ని సరిదిద్దుకోలేవా?
<laughs>
ఆ ఆ హౌస్ స్ట్రెంగ్త్ అవుతుంది, ఆ ఇల్లు బలం వస్తుంది, ఆ ఇంటికి గ్రహం కూడా ఇంప్రూవ్ అవుతుంది, జీవితం మారుతుంది, కర్మ మారుతుంది.
బ్యూటిఫుల్ అవినాష్, అసలు చాలా కొత్త సబ్జెక్ట్ డెఫినెట్ గా. అంటే ఇది సముద్రం లాంటి సబ్జెక్ట్ అస్ట్రాలజీ అనేది కదా, అందులో ఎంతెంతో ఎంతెంతో ఉంటుంది తెలుసుకునే తెలుసుకుంటూ వెళ్తే ఇది డెఫినెట్ గా ఇది హెల్ప్ అవుతుంది.
అవును,
చూసే వాళ్ళందరికీ కూడా డెఫినెట్ గా హెల్ప్ అవుతుంది. ఎవరైతే నెగటివ్ గా వచ్చే పరిస్థితి కనుక ఉంటే డెఫినెట్ గా మనలో మార్పు తెచ్చుకుని వ్యక్తిత్వంలో మార్పు తెచ్చుకుంటే డెఫినెట్ గా నలిఫై అవుతుంది. బ్యాడ్ ఈవెంట్ ఏదైనా వచ్చేటట్టయితే నలిఫై అవుతుంది అని చెప్తున్నారు, అంతేనా?
అంతే. ఒకటి చెప్తాను కామన్ my ఆడియన్స్కి, ఇప్పుడు నేను చెప్పింది ఏమీ అర్థం కాకపోవచ్చు, కానీ సింపుల్గా ఈ డైమండ్స్లో మీకు ఏదో ఏ ఏటలో అయితే ఏదైనా ఈవెంట్ జరిగిందో నెక్స్ట్ వచ్చే నెంబర్లో కూడా అదే ఈవెంట్ జరగబోతుంది.
రైట్,
కాబట్టి కొంచెం కామన్ సెన్స్ వాడితే మీకు అర్థమవుతుంది,
అర్థమవుతుంది. ఏమంత కన్ఫ్యూజన్ ఏం లేదు,
ఏం కన్ఫ్యూజన్. మీరు చాలా సింపుల్. ఇప్పుడు పదకొండు ఏటలో జరిగింది, ఇరవై మూడులో మళ్ళీ జరుగుతుంది, ముప్పై ఐదులో మళ్ళీ జరుగుతుంది.
అర్థమవుతుంది.
ఆ నంబర్లు చూసి మీ జీవితం ఏదో మీరు అంచనా వేసుకోవచ్చు.
రైట్ రైట్,
చాలా మంచి గ్రహాలకి నక్షత్రాలకి నంబర్స్తో అన్నీ ఎలాగైనా ఉంటాయి, మహాదశలు, నక్షత్రాలు, రాశులు. Just for common man he can understand.
yeah definitely చాలా అద్భుతంగా తెలియజేశారు. Thank you so much అండి. నమస్తే.
నమస్కారం.